అంటే మనం ఇంకా ఒక సేఫ్ జోన్లో ఉన్నట్టే. మీ అందరికీ కూడా ఆ విషయంలో హ్యాపీగా మనం ఫీల్ అవ్వాలి. అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు ప్రత్యేకంగా నేను మాట్లాడడానికి తీసుకోవడానికి కారణం ఏంటంటే, లాస్ట్ ఒక 2-3 వీక్స్, 1 మంత్ యావరేజ్గా మన రైనీ సీజన్ స్టార్ట్ అయిన 1 మంత్ నుంచి కూడా ఎక్కడొక్కడ సైక్లోన్స్ ఇష్యూస్తో మనం మ్యాక్సిమం బాధపడుతున్నాం. ఎక్కడొక్కడ మనం అలర్ట్గా ఉంటున్నాం. ఆల్ కలెక్టర్స్ అండ్ ఎస్పీస్, అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా అలర్ట్గా ఉంటున్నారు. అయితే చిన్న చిన్న నెగ్లిజెన్సీస్ కానీ, మనకి ఓవర్లుక్ కానీ, whatever it may be, అలాంటివి కూడా ఉండకూడదు. Especially at the same time last ఒక 15 డేస్ నుంచి కూడా 2 సైక్లోన్స్ మనం ఫేస్ చేసినట్టున్నాం. మొన్న ఒక cyclone, at the same time last 30th 31st టైంలో ఒక సైక్లోన్. ఈ 2 సైక్లోన్లు మనం ఫేస్ చేసాము. అట్ the same time మనం కూడా కొంచెం అలర్ట్గా ఉండాలి అనే ఉద్దేశంతోనే మీకు ఒకసారి ఇప్పుడు వీసీ కూడా తీసుకోవడం జరిగింది. ఎస్పెషల్లీ మన 7th and 8th జరిగిన రెయిన్ఫాల్ విషయంలో కొంచెం మేము కూడా అలర్ట్ అయ్యాము. అట్ the same time మనకి సీఎం గారు కూడా అర్జెంట్గా నన్ను కూడా ఇక్కడ విశాఖపట్నం ఉత్తరాంధ్ర జిల్లాలో ఒకసారి చూసుకోమని చెప్పి ఇక్కడ కూడా పంపించడం జరిగింది. ఈ విషయంలో మీ అందరితోని కూడా నేను ఫోన్ టచ్లో ఉన్నాను. మ్యాక్సిమం అందరు కలెక్టర్స్తో కూడా ఫోన్ టచ్లో ఉన్నా. అందరూ కూడా మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు నాకు. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడు మనకి వైజాగ్ కలెక్టర్ గారు డీటెయిల్గా మనకు ఒకసారి నోట్ ఇచ్చారు. అట్ the same time నాకు తెలిసి అందరు కలెక్టర్స్ కూడా మీ దగ్గర ఆల్రెడీ నోట్ ఉండే ఉంటుంది. మనం ఎంత ప్రికాషనరీగా ఉన్నా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి తెలియకుండానే కొన్ని కొన్ని డిజాస్టర్స్ వస్తున్నాయి. దానికి ఎగ్జాంపుల్ ఒక కేస్ స్టడీలా తీసుకోవాల్సింది మన విజయవాడ ఫ్లడ్. మనం ఇంతవరకు చాలామంది మనం ఏం చేస్తామంటే సైక్లోన్ ఏరియాస్ అంటే నథింగ్, ఈ బీచ్ ఏరియాస్ ఏదైతే ఉన్నాయో, కోస్టల్ ఏరియాస్ ఏదైతే ఉన్నాయో ఆ ఏరియాస్లో ఉన్న వాళ్ళందరూ కూడా సైక్లోన్ విషయంలో మనం కొంత అలర్ట్గా ఉంటాం. కానీ ఫ్లడ్స్ విషయంలోని ఎంతో కొంత కొంచెం అలర్ట్నెస్ కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే ఫ్లడ్ వచ్చినప్పుడు చూసుకుందాంలే, ఎంత క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఇన్ఫ్లో వస్తుంది, ఎంత క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఓవర్ఫ్లో అవుతుంది, అవుట్ఫ్లో అవుతుంది, ఈ విషయంలో మనం మాట్లాడతాం. కానీ మన విజయవాడ ఇష్యూని ఒక కేస్ స్టడీగా తీసుకొని ఎవ్రీ కలెక్టర్ చాలా అలర్ట్గా ఉండాలి అని ఒకే ఒక ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేయడానికి నేను రోజు మీకు వీసీ తీసుకోవడం జరిగింది. నేను అక్కడ చూసిన సందర్భం కానీ ఇప్పుడు వైజాగ్ కలెక్టర్ గారు చెప్పిన ఇష్యూస్ని కూడా బేస్ చేసుకుంటే నేను ఫస్ట్ కొంత మీతో మాట్లాడిన తర్వాత మిగతా ఒకసారి కలెక్టర్స్ అదేవిధంగా ఎస్పీస్ కూడా కొన్ని విషయాలు నాకు ఇన్పుట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ మనకి లాస్ట్ శ్రీకాకుళం, విజయనగరం, అదేవిధంగా మన్యం, ఏఎస్ఆర్, ఈ 4 డిస్ట్రిక్ట్స్ మన సైక్లోన్ మనం ఫేస్ చేయడం ఒక ఎత్తు, క్యాచ్మెంట్ ఏరియాస్లో ఒరిస్సా వైపు, ఛత్తీస్గఢ్ వైపు వచ్చిన సైక్లోన్స్ని కూడా కొంచెం మనం అబ్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకి వచ్చే రిజర్వాయర్స్ అసలు ఎన్ని ఉన్నాయి, ఈ రిజర్వాయర్స్ అన్నీ కూడా బండ్స్ స్ట్రెంత్ ఎంతవరకు ఉంది, అది కూడా నేను పర్టికులర్గా ఏం చెప్తున్నానంటే జీరో నుంచి స్టార్ట్ చేయండి. మనం అన్నీ కూడా చూసేసుకున్నామనో లేకపోతే అన్నీ మేము అలర్ట్గా ఉన్నామనో అన్నీ బాగానే ఉన్నాయనో అనుకుంటే కనుక చాలా పొరపాటు అవుతుంది. ఎందుకంటే కంపల్సరీ బండ్ స్ట్రెంథన్స్ కానీ, రిజర్వాయర్స్ కానీ, ఇన్ఫ్లో కానీ, అవుట్ఫ్లో కానీ, దాని కెపాసిటీ కానీ, దాని గేట్స్ కానీ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది దయచేసి కలెక్టర్స్ అందరూ కూడా ఇరిగేషన్ వాళ్ళతో సపరేట్గా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఏదైనా అవసరం అవుతుంది, కొన్ని గేట్స్ ఇందాకే మన కలెక్టర్ గారు చెప్పారు, కొన్ని గేట్స్ పాడైపోయినాయండి, ఒక 7 గేట్స్ ఉన్నాయనుకోండి, అందులో 2 or 3 అసలు వర్క్ చేయట్లేదు. సో అటువంటి సిచ్యువేషన్స్ ఏదైనా ఉండేటప్పుడు మనకి ఫ్లడ్ ఎక్కువగా వచ్చేటప్పుడు ఆ గేట్స్ వర్క్ చేయకపోతే అక్కడున్న బండ్ మనం మళ్ళీ బ్రీచెస్ అవ్వటం అలాంటి విషయం జరుగుతుంది. అంటే అట్ the same time మనకి ఏమవుతుందంటే ఒకవేళ అది కొంచెం గేట్స్ కొట్టుకుపోతుంటాయి, కొన్ని కొన్ని చోట్ల గేట్స్ కొట్టుకుపోతుంటాయి because of non maintenance. So అటువంటి సిచ్యువేషన్ ఏమీ లేకుండా దయచేసి కలెక్టర్స్ అందరూ కూడా ఆ రిజర్వాయర్కి సంబంధించి ఫ్లడ్ ఫేస్ చేసే విషయంలో కానీ, ఫ్లడ్స్ కానీ సైక్లోన్ కానీ ఒక ఎస్ఓపి కనుక రెడీ చేసుకుంటే యాజ్ పర్ that మనం ప్రతిసారి ఇది రివ్యూస్ చేసుకోకర్లేదు, ప్రతిసారి మీరు అలర్ట్నెస్ చేసుకోకర్లేదు. డిపార్ట్మెంట్ వైజ్గా ఒక ఎస్ఓపి కనుక మనం అలర్ట్ చేసుకొని ఎస్ఓపి కనుక ఇచ్చేస్తే యాజ్ ఆఫ్ that only వాళ్ళు దానికి రెడీ అవుతారు. ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ బిఫోర్గా చేయాల్సిన అవసరం. అసలు యాక్చువల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎప్పుడు చేయాలి, మనకి సమ్మర్ సీజన్లోనే అక్కడ చూసుకుని ఇంకా రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది అనుకునేటప్పుడే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా ఒకసారి సర్వే చేసుకోవాలి. ప్రతిసారి సర్వే చేసుకునేటట్టుగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా కలెక్టర్స్ తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే prevention is better than cure. మనకి సీజన్లోని సైక్లోన్ ఎటువైపు నుంచి ఎటువైపు నుంచి వస్తుందో మనం ఎవరూ చెప్పలేం, న్యాచురల్ కెలామిటీస్. అవి వచ్చిన తర్వాత బండ్స్ స్ట్రెంగ్త్కి అప్పటికప్పుడు ఇసుక బస్తాలు వేసుకోవటమా, లేకపోతే అక్కడ కూర్చొని ప్రజలు జనాలందరూ కూర్చొని ఆ వర్షంలో దానికి కాపలా కాయటమా, ఇవన్నీ పక్కన పెట్టి ముందు ఇమీడియట్గా మనం మాత్రం మరి అవన్నీ కూడా బండ్స్ స్ట్రెంథనింగ్ చేసుకోవాలి, గేట్స్ స్ట్రెంథనింగ్ చేసుకోవాలి. మీకు ఎక్కడైనా ఉంటే కనుక దయచేసి నాకు ఎంత ఖర్చు అవుతుంది ఏంటంటే ఎస్టిమేషన్ కాపీస్ కూడా మాకు పంపించండి. మీరు త్రూ కలెక్టర్ ద్వారా కనుక ఎస్టిమేషన్ కాపీస్ పంపిస్తే దాన్ని యుద్ధ ప్రాతిపదికన ఎలా చేయాలి అన్న దాని మీద డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి కూడా మాట్లాడి వాళ్ళు వాటిని రీస్టోర్ చేసే కార్యక్రమం ఒకటి మేము చేసుకుంటాం. అట్ the same time మళ్ళీ మనం అందరికీ తెలుసు, ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా స్కూల్ బిల్డింగ్స్ లాస్ట్ టైం కూడా మీకు చెప్పాం. మనం ఎక్కడైతే ఏరియాస్ ఉంటాయో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు అందరికీ ఒక ఐడియా వస్తుంటుంది, ఇక్కడ నుంచి ఫ్లడ్ వస్తుంది, ఇక్కడ సైక్లోన్ వస్తుంది, ఈ సైక్లోన్ ఏరియాస్లో మనం కంపల్సరీ రీహాబిలిటేట్ చేయాలి, అక్కడ నుంచి జనాలు వేరే చోటకి పంపించాలి. మనం జనాలు వేరే చోటకి పంపించాలి అనుకునేటప్పుడు మనం నియర్ బై ఎక్కడ పెడుతున్నాం అనేది కామన్గా కొన్ని చోట్లనే పెడతాం.
మళ్ళా మనం జనాలందరినీ మీరు పలానా చోటకి వెళ్ళండి, పలానా చోటకి రండి అనే కన్నా మనం ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తే ప్రజలే దానికి రిసీవ్ చేసుకొని ఆ ఏరియాస్కి వచ్చేటట్టుగా మనం మెకానిజం సెట్ చేసుకోవాలి. టెక్నాలజీ యూజ్ చేసుకొని వీలైతే వాళ్ళకందరికీ ఇప్పుడు మనం అలర్ట్నెస్ ఎలాగైతే చెప్తున్నామో అదే సేమ్ టైం ప్రతి ఒక్కరు ఈరోజు స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తున్నారు. మ్యాక్సిమం అందరి దగ్గర కూడా ఫోన్స్ ఉంటున్నాయి. వాళ్ళందరి దగ్గర రిసోర్సెస్ మెయిన్ ఏంటంటే అంటాను కలెక్టర్స్లో కూడా అసలు రిసోర్సెస్ అన్ని మీ దగ్గర నెంబర్స్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మొన్న రీసెంట్గా మేము చాలా ఎక్కువ స్టడీ చేసాం దీని మీద. ఫిషర్మెన్ ఏరియాస్లో ఉంటారు. మనం బోట్స్కి సంబంధించి మనం సైక్లోన్కి వచ్చేసరికి ఫిషింగ్కి ఎట్టి పరిస్థితులు వెళ్ళకూడదు అని చెప్తాం. ఫిషింగ్కి వెళ్ళకూడదు అని చెప్పడం ఒక ఎత్తు, ఎక్కడైనా ముంపు ప్రాంతాలు ఉన్నాయంటే ఇమీడియట్గా మనం బోట్స్ ఇవన్నీ ప్రొక్యూర్ చేయాలంటే ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ దగ్గర కొంత బోట్స్ తక్కువ ఉన్నాయి. అటువంటి టైంలో మనం ఫిషర్మెన్ దగ్గర నుంచి కూడా బోట్స్ మనం తీసుకొచ్చుకొని ఇమీడియట్గా రీహాబిలిటేట్ చేయడానికి కానీ, వాళ్ళకి సప్లై చేయడానికి కానీ, ఫుడ్ సప్లై చేయడానికి కానీ ఇమీడియట్గా పెట్టుకోవాలి. నేను ఎందుకు ప్రతిదీ భూతద్దంలో పెట్టి చూస్తున్నాను మాత్రం అనుకోవద్దు. నేను ఆల్రెడీ మీరు చూసాను, నా కళ్ళతో చూసాను విజయవాడ ఫ్లడ్ని. సో మనం కూడా దానికి ముందుగా ప్రిపేర్ అయి ఉందాం. ఒక రిసోర్సెస్ ఏదైతే ఉన్నాయో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫిషర్మెన్ ఏరియాస్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఫిషర్మెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాయకుల తాలూకు ఫోన్ నెంబర్స్ మీ దగ్గర పెట్టుకొని గ్రూప్స్ పెట్టుకోండి. ఇన్ కేస్ మనకి వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు ఆపద మిత్ర అని చెప్పి ప్రతి విలేజ్లోని కూడా ఒక ఇద్దరు ముగ్గురిని డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి ఇమీడియట్గా అక్కడ విలేజ్లోకి వాటర్ రాగానే అక్కడ నుంచి ఎలా వాళ్ళని రీహాబిలిటేట్ చేయాలి, ఎలాగ వాళ్ళకి సహాయక చర్యల్లో పాల్గొవాలి అనే విషయం మీద విలేజ్లో కనీసం ఒక ఐదుగురికి ట్రైన్ అప్ చేయాల్సిన అవసరం ఉంది. నేనేమంటానంటే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్ నుంచి వాళ్ళు కూడా వాళ్ళని కూడా డిప్లాయ్ చేసుకొని కొంతమందికి గ్రామాల్లో ఇది కూడా ఒక ఎస్ఓపిలో పెట్టుకోండి. అది కూడా ఒక 5 మెంబర్స్కి, మినిమం 5 మెంబర్స్కి ఆపద్ మిత్ర నుంచి దానికి కూడా మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్లో వన్ ఆఫ్ the part అది కూడా ఆపద్ మిత్ర. అది కూడా ఒకసారి మీరు తీసుకొని వాళ్ళకి కూడా ట్రైన్ అప్ చేసుకుంటే ఎక్కడా కూడా మనం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి, లేకపోతే ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వెళ్ళి, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు వెళ్ళి, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి, ఇవన్నిటికీ కూడా ఇమీడియట్గా ఏదైనా జరిగితే మనకి టైం పడుతుంది. మినిమం 1 అవర్ 2 అవర్స్ పడుతుంది ఈజీ. ఆ లోపే ఎప్పుడైతే మనం ఆపద్ మిత్రాలో కొంచెం ట్రైన్ అప్ చేసామో వాళ్ళు ఇమీడియట్గా అక్కడి నుంచి షిఫ్ట్ చేయడానికో వాళ్ళు యాక్టివ్గా వర్క్ చేయడానికో కొంచెం మనకి స్కోప్ ఉంటుంది. దానివల్ల హ్యూమన్ లాస్ని కానీ క్యాటిల్ లాస్ని కానీ మనం కొంచెమైనా తగ్గించుకోగలుగుతాం. సో అదొకటి మనం ఇమీడియట్గా చేయాల్సింది. అట్ the same time మనకి ఈ సైక్లోన్ ఇష్యూ మనకు ముందుగా వచ్చిన తర్వాత నుంచి ఆ 1 వీక్లో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళని, అదేవిధంగా ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వాళ్ళని, సైక్లోన్ అయిన తర్వాత పోస్ట్ సైక్లోన్ మనకి పిఆర్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళని, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీ అందరికీ కూడా తెలిసినవే. ఒక సైక్లోన్ కాదు, మీరు చాలా సైక్లోన్స్ చూస్తున్నారు. కానీ ఎప్పటికెప్పుడు సైక్లోన్ తాలూకా ఎఫెక్ట్ పెరుగుతూనే ఉంటుంది, దాని డైరెక్షన్స్ పెరుగుతూ ఉంటాయి, దాని ఇంపాక్ట్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో that అదొకటి మేజర్గా మీరు అందరూ కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందండి.
అట్ the మళ్ళీ మీరు ఇంకోటి కూడా చెప్తున్నా, ప్రతి ఒక్క కలెక్టర్ కూడా ఈ స్కూల్ బిల్డింగ్స్ తాలూకా స్ట్రెంథనింగ్స్ కూడా అసలు అవి ఎలా ఉన్నాయి, లేదు అవి పడిపోయే సిచ్యువేషన్లో ఉన్నాయంటే కనుక మనమే దానికి ఆర్డర్ తెప్పించుకొని అక్కడ నుంచి క్లియర్ చేసేస్తే ఫర్దర్గా పిల్లల మీద కూడా ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే వర్షం పడే కొద్దీ అది నానిన తర్వాత అది మళ్ళీ కూలి రేపొద్దున ఎవరైనా చిన్నపిల్లలు చనిపోయే పరిస్థితి రాకూడదు. సో ప్రతి ఒక్క ఇష్యూ మీద కొంచెం నేను అందుకే మళ్ళీ పర్టికులర్గా చెప్తున్నా, ఒక స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ అనేది పెట్టుకుంటే మనం చాలా క్లియర్గా రేపొద్దున ఏ ఫ్లడ్ వచ్చినా కూడా ఇమీడియట్గా మనం చేయడానికి బాగుంటుంది. అంటే మీరు అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నారు. మెయిన్ ఏంటంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇరిగేషన్, పిఆర్ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇందులో అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా మీరు ఏదైతే కంట్రోల్ రూమ్ నెంబర్స్ కూడా పర్మనెంట్ నెంబర్స్ తీసుకోండి. ప్రతిసారి కంట్రోల్ రూమ్ నెంబర్ మారుస్తూ ఉండకండి. పర్మనెంట్గా కంట్రోల్ రూమ్ని మెయింటైన్ చేయండి ప్రతి జిల్లాలోని. అదేవిధంగా మండల్ హెడ్ క్వార్టర్స్లో కూడా కంట్రోల్ రూమ్ని ప్రతిరోజు ప్రతిసారి కూడా మీరు మెయింటైన్ చేయండి. ఒకే నెంబర్ని మెయింటైన్ చేయండి. దానివలన పబ్లిక్కి అలవాటు అవుతుంది ఆ నెంబర్. ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ ఎలాగైతే 100 అనో 104 అనో ఇలాంటి కొంచెం ఈజీగా 108 ఇలాంటివన్నీ కొంచెం ఈజీగా ఉన్నాయి నెంబర్స్. సో వీలైతే ఒకసారి టోల్ ఫ్రీ నెంబర్కి కూడా ట్రై చేయండి. ప్రతి ఒక్క హెడ్ క్వార్టర్స్లో కూడా ఒక toll free number, even though కలెక్టరేట్లో ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టుకుని మిగతా అన్ని చోట్ల మండల్ హెడ్ క్వార్టర్స్లోనైనా కొంచెం ఇమీడియట్గా ఒకే నెంబర్ని మెయింటైన్ చేసినట్టుగా ఉంటే కనుక ప్రజలకి కూడా తొందరగా వాళ్ళకి రీచ్ అవుతుంది. లేకపోతే సిచ్యువేషన్ వాళ్ళు ఫేస్ చేసే టైంకి ఎక్కడ ఫోన్ చేయాలో ఎవరిని అడగాలో తెలియక మళ్ళా మనం ఏదో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకొని మళ్ళీ టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చినంత వరకు, కంట్రోల్ రూమ్ నెంబర్ ఇచ్చినంత వరకు అది వెయిట్ చేయదు. మిగతా సిస్టమ్స్ వేరు, నేచురల్ కలామిటీస్తో వేరు. కాబట్టి అదొకటి, దాని మీద మీరు అందరూ కూడా దృష్టి పెట్టండి. నేను చాలా క్లియర్గా చెప్తున్నానండి, ఎక్కడెక్కడైతే మనకి క్యాచ్మెంట్ ఏరియాస్ నుంచి ఎంత ఫ్లో వస్తుంది, ఎంత అవుట్ఫ్లో వెళ్తుంది, నెక్స్ట్ ఏ ఏరియాస్లో మనకి ముంపు ఎక్కువగా ఉంటుంది అనేవి మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఎవ్రీ టైం ఏదో ఒక ఏరియాలోనే ఎక్కువగా ఉంటుంది. సో అటువంటి ఏరియాస్ ముందే మీరు ఐడెంటిఫై చేసుకుని అక్కడ ముందే మన సహాయక చర్యలు కనుక పెట్టుకుంటే మెయిన్ ఏంటంటే హ్యూమన్ లాస్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అది కొంత మేరకు మన చేతుల్లోనే ఉంటుంది. తీరా అది ప్రాబ్లం అయిన తర్వాత మనందరం పరిగెట్టి మనందరం ఇబ్బంది పడే కన్నా ముందుగానే మన అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళతో కరెక్ట్గా సైక్లోన్ వస్తుంది అనేసరికి మనకు ఒక కుషన్ ఒక 4 days 5 days, మాకు రాదులే మాకు రాదులే మా వైపు లేదులే అనుకోవద్దు. ఎందుకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ మొన్న కళింగపట్నం సైక్లోన్ ఇష్యూ నడిచినప్పుడు కళింగపట్నం దగ్గర క్రాస్ అవుతుందా, వైజాగ్ దగ్గర క్రాస్ అవుతుందా అనుకుంటే అసలు నిజంగా మేమే ఆశ్చర్యపోయాం. క్రాస్ అయ్యేటప్పుడు ఆ చుట్టుపక్కల ఏరియాస్లో విపరీతమైన వర్షం పడుతుంది అని మనం అందరం ప్రిడిక్ట్ చేసుకునే పరిస్థితి. కానీ ఆ రోజు చూస్తే దాని ఎఫెక్ట్ విజయవాడలో పడింది, ఆ విజయవాడ చుట్టుపక్కల పడింది. అంటే డైరెక్షన్ ఎటువైపు నుంచి మారుతుందో కూడా మనకు తెలియట్లేదు. మనం నిన్న మొన్న అదే అనుకున్నాం, ఎక్కడ ఒరిస్సాలో ఉంది సైక్లోన్, సో మనకేముందిలే ఇబ్బంది లేదులే అని నేను ఫస్ట్ అనుకున్నాను. కానీ ఒక 2 డేస్ కంప్లీట్గా మనకి విశాఖపట్నం, అనకాపల్లి, ఏఎస్ఆర్, విజయనగరం, శ్రీకాకుళం విపరీతంగా పడింది. మనకి ఇన్ఫ్లో అవుట్ఫ్లో మనకి ఇబ్బంది లేదు కాబట్టి వంశధార, నాగావళి దగ్గర కూడా ఆ ఇన్ఫ్లో వచ్చిన తర్వాత యాజ్ it is outflow అయింది కాబట్టి మనకి ఇబ్బంది పడలేము మనం కూడా. సో మనం దేన్ని కూడా లైట్గా తీసుకోవద్దు. అట్ the same time నేను డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా నేను క్లియర్గా చెప్పాలంటే హెచ్చరించడమే, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా. ఎందుకంటే ఈ సిచ్యువేషన్స్లో పొలిటికల్గా కూడా కొంతమంది దీన్ని మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ చేయడానికి కూడా చాలామంది ముందు ఉన్నారు. మీరు అలాంటి వాటి మీద కూడా మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ మొన్న విజయవాడలో జరిగిన బోట్ లో మనకి కృష్ణా బ్యారేజ్ దగ్గర బోట్స్ రావటం విషయంలో డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. అలాగనే కాదు, ప్రతి చోట కూడా ఎక్కడో అక్కడ చిన్న ప్రాబ్లం ఫేస్ చేయడానికి గంజాయి మత్తులోనే చేస్తాడు వాడు, ఇంటెన్షనల్గానే చేస్తాడు, ఏదో ఒక బ్రీచ్ అలాంటివి ఏదైనా జరిగినా ఎక్కడైనా ఏదైనా చిన్న ప్రాబ్లం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన డిపార్ట్మెంట్కి కూడా ఉంది. కాబట్టి బీ అలర్ట్ అందరూ కూడా. మనకి సైక్లోన్స్ వచ్చి ఈ ఏరియా ముఖ్యంగా రైనీ సీజన్లోనే ఎక్కడ కూడా మనం అలసత్వం వద్దు, మీరందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. మనకి నాకు ఒక్కసారి విజయనగరం, శ్రీకాకుళం, మన్యం ఏఎస్ఆర్ ముందు ఏఎస్ఆర్ ఒక్కసారి నాకు టచ్లో రెండు ఏఎస్ఆర్ ఒకసారి మాట్లాడండి, బోత్ ఎస్పీ అండ్ కలెక్టర్ గారు.
Ma'am, 15.75 kilometers of roads affect అయినాయి మ్యామ్. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ సంబంధించి ఒక రోడ్ మనకి స్కరీస్ ఫామ్ అయింది. డ్యామేజెస్ అయితే 3.8 కిలోమీటర్స్ మనం జీవీఎంసీ వాళ్ళు రిపోర్ట్ చేయడం జరిగింది. Next. These are some of the incidents, ma'am, which we that a wall may fall on them, that risk is there, ma'am. So next week to 10 days we will be on that exercise, ma'am, to identify these unused buildings and demolish them. GVMC side, ma'am, total urban local bodies affected అయితే 7 ma'am. Municipal corporation school buildings మనం 7 దాకా అఫెక్ట్ అయినా మ్యామ్. ఇక్కడ మోస్ట్లీ ప్రాహరి మ్యామ్, అన్ని చోట్ల అన్ని స్కూల్ క్యాంపస్లో అన్యూస్డ్ బిల్డింగ్ ఉన్నాయి ma'am, which is in dilapidated state. అవన్నీ కూడా మ్యామ్ ఇక్కడ జీవీఎంసీ నుంచి మ్యామ్ ప్రతి వార్డు 98 వార్డు కూడా మనకి టీమ్స్ ఉన్నాయి మ్యామ్. మన vehicles also, ma'am, they will reach to a place immediately when there is information on tree falling on the path.
Cumulatively 130 millimeter, 13 centimeter rainfall we had recorded, ma'am.
మనము చేపిస్తున్నాం మ్యామ్. వాళ్ళకి సపోజ్ వాటర్ డౌన్ స్ట్రీమ్ వదులుతున్నాము అంటే అదేవిధంగా సమ్ ప్లేస్ వాళ్ళు
In ASR, we have three revenue divisions, ma'am. Paderu Division, Chintur division and Rampachodavaram division, ma'am. From last 3 days, ma'am, from we had recorded, especially night, ma'am, yesterday from.
Forecasting stations, ma'am, which have been deployed in this district right back from Titli time, ma'am. 140 లో only 60 are working, ma'am. 40 total forecasting station పని చేస్తే it will give us much more accurate data so that we can predict the disaster much.